ఫాటీ లివర్, ఆర్థరైటిస్ ప్లస్ ఇవన్నీ life style diseases.
హ్మ్. హ్మ్. హ్మ్.
Life style modified disease అన్నిటికీ కూడా ప్రకృతి వైద్యం is excellent.
హ్మ్. ఓకే.
ఎందుకంటే ఇవన్నీ దీర్ఘకాలిక వ్యాధులు కదా, లైఫ్ స్టైలే మారిపోతుంది కదా ఇవాళ రేపు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు ఏమైపోతుంది, అర్ధరాత్రి డిన్నర్ డిన్నర్ చేస్తారు, బిర్యానీ అర్ధరాత్రి తిందామని అనుకుంటారు కదా.
అవును. అవును.
దానివల్ల ఏమవుతుంది, రాత్రిపూట భోజనం చేస్తే అరుగుతుందా?
హ్మ్.
ఎవరికి అరుగుతుంది? ఎవరికి అరగదు. వన్ ఓ క్లాక్కి ఇవాళ రేపు ఇంకా మనం అదివరకంటే బయటకు వెళ్ళి ఐస్ క్రీమ్ కొనుక్కొని తినాల్సి వచ్చేది. ఇప్పుడు మనం ఆర్డర్ చేస్తే అర్ధరాత్రి కాదు అపరాత్రి కాదు ఎప్పుడైనా సరే అప్పుడు అది మనకి దగ్గరికి వచ్చేస్తుంది ఐస్ క్రీమ్. వన్ ఓ క్లాక్కి టూ ఓ క్లాక్కి అంత చల్లగా ఉన్నటువంటి ఐస్ క్రీమ్ తిని నేను ఇప్పుడు ఆరోగ్యంగా ఉండాలి అని అంటే ఎలా కుదురుతుంది? Highly impractical. So మన యొక్క లైఫ్ స్టైల్ని, మన యొక్క జీవన శైలిని మనం మార్చుకోవాలి అని అంటే ప్రకృతి వైద్యం చాలా బాగా పనిచేస్తుంది. ఎందుకనంటే జీవన శైలిలో మనం ఏ విధమైనటువంటి మార్పులు తీసుకురావాలి అనేటటువంటిదే ఒక మనం ఆ ప్రకృతి వైద్య ఆశ్రమంలోనికి వెళ్తున్నప్పుడే మనకు అర్థమైపోతుంది అనమాట. మనం మన యొక్క జీవనాన్ని మనం మనం ఎలా ఉన్నాము, ఇక్కడ ఉన్నటువంటి పద్ధతులు మనకి ఎలా పాటింప చేస్తున్నారు అనేది వాళ్ళకి అక్కడ మనకి తెలుస్తుంది అనమాట.
ఓకే. హుహు.
ఇప్పుడు ఆర్థరైటిస్ వస్తున్నాయి. ఆర్థరైటిస్ అంటే చాలామంది అనుకుంటే మోకాళ్ళ నొప్పులు మాత్రమే అని. మోకాళ్ళ నొప్పులు ఆస్టే ఆస్టియో ఆర్థరైటిస్ కాదు, ఈవెన్ యూరిక్ యాసిడ్ లెవెల్స్ పెరిగినటువంటి గౌటీ ఆర్థరైటిస్, రుమటైడ్ ఆర్థరైటిస్, ఏ ఆర్థరైటిస్ అయినా కూడా ప్రకృతి వైద్యం దానికి చాలా వరకు ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట.